Hi friends, welcome back to our channel Chitti Rangoli and vlogs. ఈరోజు నాటుకోడి పులుసు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి అందులో పచ్చిమిర్చి వేయాలి. తర్వాత అవి మంచిగా వేగాక ఉల్లిపాయలు కూడా వేయాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. తర్వాత వేయించిన కొబ్బరి పొడి ఉంటుంది కదా, అది కూడా వేయాలి. తర్వాత గరం మసాలా, ఇవన్నీ మంచిగా వేగనివ్వాలి. తర్వాత పసుపు కూడా వేయాలి. ఇలా అంతా వేగినాక మనం కట్ చేసుకున్న చికెన్ కూడా వేయాలి. మంచిగా కలిపి మూత పెట్టుకోవాలి ఒక 10 నిమిషాలు. మనకు చికెన్ ఎంత ఆయిల్లో వేగితే అంత టేస్టీగా ఉంటుంది. అది మంచిగా ఆయిల్ పైకి వచ్చాక ఉప్పు కారం వేసుకోవాలి. ఇప్పుడు సరిపడా కారం, సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కారం వేసి మంచిగా కలిపి పెట్టుకోవాలి మూత. ఇలా ఆయిల్ పైకి మంచిగా వచ్చాక మనం సరిపడా వాటర్ పోసుకోవాలి. చికెన్ నాటుకోడి కదా, తొందరగా ఉడకదు. మంచిగా వాటర్ సరిపడా వాటర్ వేసుకొని మంచిగా ఉడకనివ్వాలి. అదే మనం కుక్కర్లో వేసుకుంటే కూడా మనకి ఫాస్ట్గా అయిపోతుంది, కానీ ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పి మేము ఇలా చేసాము. తర్వాత మంచిగా అది ఉడికాక లాస్ట్లో ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. అంతే, కొత్తిమీర వేస్తే మనకు వేడి వేడి నాటుకోడి పులుసు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని కనుక షేర్ చేస్తే ఇది మరింత మందికి రీచ్ అవుతుంది. Thank you for watching friends.